డిసెంబర్ నెల చివరి వారంలో మీనరాశి వారికి ఒక పెద్ద విపత్తు ముంచుకు వస్తుంది. ఒక స్త్రీ రాకతో మీకు జరగబోయే మార్పులు వింటే మీరు ఎగిరి గంతేస్తారు. డిసెంబరు నెల చివరి వారం మీనరాశి వారి జీవితంలో ఏ విధమైన పరిణామాలు వీరు ఎదుర్కొనాలి, వీరి జీవితంలో ఒక స్త్రీ రాకతో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా మనం ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. సిద్ధాంతి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో సిద్ధాంతి గారికి ఫోన్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం డిసెంబరు నెల చివరి వారం అనేది వీరి జీవితంలో ఒక విపత్తు రావడానికైతే సంకేతాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. వీరి జీవితంలో ఈ సమయంలో శారీరకంగా చాలా శ్రమ అనేది పెరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు కూడా తల ఎత్తవచ్చు. కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆలస్యం అనేది జరిగే సూచనలు కూడా ఉన్నాయి. అధికారులతో మీరు చాలా అప్రమత్తంగా ఉండే ఉండాలి, లేదా మీరు నష్టపోయే సూచనలు అయితే అధికంగా ఉన్నాయండి. మీరు నోటి దురుసు విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు అయితే ఈ సమయంలో ముఖ్యంగా తీసుకోవాలని సూచన. ఎవ్వరి మీద కూడా మీరు అతిగా మాట్లాడవద్దు, అతిగా అరవవద్దు. తప్పు ఎవరిదైనా సరే మీరు కొంచెం ఈ సమయంలో కామ్గా ఉండడానికి ట్రై చేయాల్సి ఉంటుంది. నవగ్రహ ధ్యానం చేసినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల ఫలితాలు అయితే లభిస్తాయి. ముఖ్యంగా నవగ్రహాలలో కేవలం శుక్రుడు మాత్రమే మీకు యోగిస్తున్నాడండి. ఈ సమయంలో ఆర్థికంగా అనుకూల ఫలితాలు అయితే ఇస్తున్నాడు. ఈ సమయం మీ జీవితంలో ఒక పెద్ద విపత్తు అనేది వచ్చినప్పటికీ కూడా ఒక స్త్రీ రాక అనేది మీ జీవితంలో మార్పులు అనేవి చూడబోతున్నారండి. ఆ స్త్రీ రాకతో మీ జీవితంలో పెను పరిణామాలు అయితే మీరు ఎదుర్కొనవచ్చు. ఆ స్త్రీ రాక అనేది మీ జీవితంలో చాలా సుఖాలను కూడా కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయం ఒక స్త్రీ రాకతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో అన్ని విషయాల్లో కూడా కొన్ని మంచి మార్పులు కూడా ఈ సమయంలో జరగబోతున్నాయండి. మీరు అనుభవంతో, గత అనుభవంతో ముందుకు సాగాల్సి ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో అన్ని విషయాల్లో కూడా మీరు ముందుకు సాగి కార్యసిద్ధిని పొందుతారు. అభివృద్ధికి సంబంధించిన వ్యవహారాలు కూడా చక్కగా లాభిస్తాయి. ఆదాయానికి తగ్గ వ్యయం కూడా ఉంటుంది. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరమండి. అనవసర విషయాల్లో కలుగజేసుకోవద్దండి. ఒక్క వార్త మీకు చాలా బాధను కూడా కలిగిస్తుంది. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ప్రయాణాలలో కొంచెం మీరు జాగ్రత్త వహించాలండి. నవగ్రహ సందర్శనం శుభ ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు కోరుకునే జీవితం అయితే లభిస్తుంది. కొన్ని విషయాల్లో వీరు తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అసలు మీనరాశి వారికి డిసెంబరు నెల చివరి వారం అనేది వీరి జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకురాబోతుంది క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అనుకూలత అనేది కూడా కనిపిస్తుంది. కానీ కొన్ని విషయాల్లో కొన్ని ఆటంకాలు కూడా మీకు ఎదురయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ముందుగా మీ యొక్క ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం మీకు నరాలు మరియు జీర్ణక్రియకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు కొన్ని తల ఎత్తవచ్చు. సరైన సమయంలో సరైన ఆహారం తీసుకోవడం మరియు మంచి విశ్రాంతి కూడా తీసుకోవడం వలన ఈ యొక్క ఆరోగ్య సమస్యలను మీరు అధిగమిస్తారు. వ్యాపారులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వారికి ఈ నెల కొంచెం మంచిగానే ఉంటుందండి. మరియు వారి యొక్క వ్యాపారం వృత్తి అధికమైనటువంటి వ్యక్తులకు తెలుస్తుంది. మీరు చేపట్టే ముఖ్యమైన పనులలో ఎక్కువ భాగం అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో మీరు కోరుకున్న లాభాలు పొందుతారు. మీకు ఈ సమయం మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు సత్ఫలితాలను అయితే ఇవ్వడం కారణంగా వ్యాపారంలో అభివృద్ధి జరగడమే కాకుండా ఆదాయం కూడా పెరిగే ఆస్కారం ఉంటుంది. ఈ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకి సమయం చాలా మంచిగా ఉంటుంది. మీరు చదువును నిర్లక్ష్యం చేయవద్దు మరియు ఇతర విషయాలపైన ఎక్కువ సమయం వెచ్చించవద్దు. ఇది రాబోయే రోజుల్లో మీకు సమస్యలను కూడా కలిగించవచ్చు. మీ చదువు మరియు ప్ర పరీక్షలపైన ఏకాగ్రత చేయడానికి ప్రయత్నం చేయండి. మంచి ఫలితం కొరకు హనుమాన్ చాలీసా చదవండి లేదా విష్ణు సహస్రనామ స్తోత్రం విన్న మీకు అంతా మేలు జరుగుతుంది. వీరి కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే కుటుంబ జీవితం బహుబాగుంటుంది. మరియు మీ పిల్లలలో ఒకరు వారి యొక్క రంగంలో మంచి విజయం కూడా సాధిస్తారు. ఈ సమయంలో ఇది మిమ్మల్ని గర్వించేలాగా చేస్తుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మంచి మద్దతు కూడా ఈ సమయంలో కనిపిస్తుంది. ఈ సమయం మీరు ఎక్కువ భాగం దేవుని పూజలో గడుపుతారు. ఎందుకంటే ఇది మీకు మానసిక శాంతిని మరియు అంతర్గత సంతృప్తిని కూడా ఇస్తుందండి. ఇంట్లో ఒక మతపరమైన వేడుక కూడా జరిగే సూచనలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయండి. ఈ సమయం మీ యొక్క తండ్రి గారి యొక్క ఆరోగ్యం పట్ల కూడా చాలా జాగ్రత్తలు వహించాలి. ఉద్యోగపరంగా మీకు మెరుగైన మరియు సహకారం కూడా కనిపిస్తుంది. ఈ సమయం మీలో కొంతమందికి ఉద్యోగంలో లేదా పనిలో కూడా ఊహించని మార్పులు అయితే రావచ్చండి. అయితే కొన్నిసార్లు మీ మాట విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు. మీ ఆవేశం కారణంగా మీరు మాట్లాడేటటువంటి మాటలు మీ యొక్క సహోద్యోగులు లేదా పై అధికారుల మనసును కూడా నొప్పించే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ సమయం మీ మాట విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవడం అయితే మేలు. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఖచ్చితంగా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగవ పాదము, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మీనరాశికి చెందుతారు. మీనరాశికి చెందినటువంటి వారికి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారుగా మనం చెప్పాలి. ఏ విషయాన్ని కూడా వీలో వీరిలో రహస్యంగా దాచుకున్న ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం ఈ రాశి వారికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం వీరు తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణంగా మనం చెప్పాలి. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను కూడా కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయంగా కనపడుతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం కూడా వీరు లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదని కూడా చెప్పాలి. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన, అతివేగంగా తొందరగా చేయడం వలన వీరు చాలా అలసిపోతూ ఉంటారు కూడా. ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాల్లో కూడా చాలా మంచి ఆసక్తి, నిపుణత కూడా వీరు కలిగి ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం పూర్తి విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.